టౌన్ కొత్త రోడ్డు వద్ద జగన్నాథ స్వామి టెంపుల్ ఎదురుగా abs books స్టేషనరీ వారు మరియు lion నిత్య అన్నదాన ట్రస్ట్ కార్యక్రమం ప్రతిరోజు నిర్వహించుచున్నారు. ఇక్కడ 60 మందికి లయన్స్ క్లబ్ ఆవరణలో ఇక్కడ 100 మందికి నిత్య భోజనం ప్యాకెట్లు వితరణ కార్యక్రమం జరుగుచున్నది. ఇది గత 7 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా కొనసాగుతుంది.
నా పేరు కుమార్, ఏబిఎస్ కుమార్ అంటారు. మాది లయన్స్ క్లబ్ విశాఖపట్నం నుంచి సంసంపై ఉంటుంది. గత 7 సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాము. దిగ్విజయం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి ఇక్కడ 60 ప్యాకెట్లు ఇస్తాము. ఇది టౌన్ కొత్త రోడ్ ఏబిఎస్ స్టేషనర్స్ ఉంటుంది. అలాగే రేవుడి పద్మనాభంలో ఇస్తాము, ఒక 100 ప్యాకెట్లు ఇస్తాము. లయన్స్ క్లబ్ విశాఖపట్నంలో ఇస్తాము 25 ప్యాకెట్లు రోజుకి. రోజుకి ఇవి జరుగుతాయి కంపల్సరీగా. 100, 60 ప్లస్ 25, 185 ప్యాకెట్లు ఎవ్రీడే డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇది లయన్స్ క్లబ్ విశాఖపట్నం ఆధ్వర్యంలో కలిసి ఉంటుంది. ఇది జాయింట్ వెంచర్ అనమాట. సో ఒక్కలో సాధించుకోలేం కాబట్టి అందరితో కలిపి అందరితో డొనేషన్ తీసుకొని ఈ సత్సంగం చేసే వ్యవహారం తప్ప మనం ఒక్కరిదే మనకు అనుకోవద్దు. ఇది అంతా కలిసి స్వయం కృషి. అది ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు చూసుకొని అందరు కలిపి చేస్తున్న వ్యవహారం ఇది.